ఈరోజు ట్వంటీ త్రీ సెలక్షన్స్ మరియు సీనియర్ సెలక్షన్స్ పెట్టడం జరిగింది. సో ఇందులోన ఒక యాభై మంది ప్లేయర్స్ వరకు పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో వీళ్ళలో బెస్ట్ ఫిఫ్టీన్ టీం తీసి మనకు ఈ నెల పద్నాలుగో తారీఖు నుంచి ఆ, మూలపాడు డిస్ట్రిక్ట్లో సో మ్యాచెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. బెస్ట్ తీసి వాళ్ళకి ఫర్దర్ మ్యాచెస్ ఆడించడానికి ముందుగా మా డిస్ట్రిక్ట్ సెక్రటరీ గారు ప్రోత్సహిస్తున్నారు. సో వీళ్ళకి బెస్ట్ విషెస్ చెప్తూ టీంకి ఇంకొంచెం ఎంకరేజ్మెంట్ రూపంలో ముందుకి పుష్ చేస్తామని అనుకుంటున్నాం. సో ఇంత ముందు కూడా మన అండర్ ఫిఫ్టీన్ కానీ అండర్ నైన్టీన్ కానీ మన దగ్గర నుంచి ఫిఫ్టీన్లో ఐదుగురు గర్ల్స్ సెలెక్ట్ అయ్యారు. అలానే అండర్ నైన్టీన్లో ఇద్దరు గర్ల్స్ సెలెక్ట్ అయ్యారు. సో వాళ్ళు ఇంటర్ జోనల్ లెవెల్స్కి సెలెక్ట్ అవ్వడం, మ్యాచ్లు ఆడడం జరిగింది. అందులో ఒక అమ్మాయి అండర్ నైన్టీన్ స్టేట్ ప్రాబ్లమ్స్ కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో ఇలానే మరి ఇంకా చాలామంది ప్లేయర్స్ వచ్చి పార్టిసిపేట్ చేసి వారి వారి విభాగంలో వాళ్ళ స్కిల్ని చూపిస్తూ ముందుకు వెళ్తారని, ఈ ఇంకా పేరెంట్స్ పరంగా ఇంకా ఎంకరేజ్మెంట్ చేసి వాళ్ళ పిల్లల్ని అమ్మాయిలు ఇంటికే అంకితం కాకుండా సో స్పోర్ట్స్లో కానీ స్టడీస్లో కానీ ముందుకు ఇంకా ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా.
ప్రకాశం జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సబ్స్టాన్స్ గ్రౌండ్ నందు మహిళల under twenty three and senior విభాగంలో సెలక్షన్ జరుగుతున్నాయి. ఈ సెలక్షన్లో సెలెక్ట్ అయిన అమ్మాయిలందరూ ఈ నెల పద్నాలుగో తారీఖున మూలపాడులో జరిగే సె- సెంట్రల్ జోన్ మ్యాచెస్లో పాల్గొంటారు.
మహిళల్లో క్రీడా స్ఫూర్తి ఇంకా బాగా రావాలని, చాలా తక్కువ మంది వస్తూ ఉన్నారు. ఇంకా బాగా వస్తే ఆడపిల్లలు, ఈ మహిళలకి క్రికెట్ అనే దాని మీద ఇంట్రెస్ట్ పెరిగేటట్టుగా అందరూ తల్లిదండ్రులు పిల్లలకు సహకరించి పిల్లల్ని నెట్స్కి తీసుకొచ్చి ఇక్కడ ప్రాక్టీస్ చేయించుకొని ఈ సెలక్షన్స్కి వస్తూ వస్తూ ఉంటే ఆడపిల్లల్లో కూడా క్రికెట్ డెవలప్ అవుతుందని కోరుకుంటున్నాను.
ప్రకాశం జిల్లా క్రికెట్ ఆధ్వర్యంలో ఈరోజు under twenty three senior selection జరగడం ఎంతో మనకి ఆనందకర విషయం. ఈరోజు క్రీడాకారు క్రీడారాణులు ఎంతోమంది వచ్చి తల్లిదండ్రుల ప్రోత్సాహంతో రోజు morning two hours, evening two hours coaching కూడా పంపిస్తే, ఒంగోలులో కూడా మన ప్రకాశం జిల్లాలో ఉమెన్స్ క్రికెట్ అవేర్నెస్ చాలా పెరిగింది. ఇన్స్పిరేషన్ ముందు కొంతమంది పివి సుధారాణి, మల్లికారాణి సీనియర్ ప్లేయర్లు చూసి ఇన్స్పిరేషన్ అయ్యి ఉమెన్ కోచ్ కూడా ఇక్కడికి వచ్చి రెగ్యులర్గా కోచింగ్ జరగటం, సెక్రటరీ గారు, యాజమాన్యం గారు అందరూ టోటల్గా PDCC సభ్యులందరూ ఎంతో సహకరిస్తున్నారు. రెగ్యులర్గా అసోసియేషన్ సభ్యులు కూడా మార్నింగ్ ఈవినింగ్ వచ్చి కోచ్లు ఎంతమంది పనిచేస్తున్నారని వాచ్ చేయడం కూడా కాకుండా పిల్లలకి ఎలా కోచింగ్ ఎలా ఉంది వాళ్ళని కూడా అడిగి తెలుసుకుంటూ వాళ్ళు మంచి ఫెసిలిటీస్ ఇస్తూ ఎంతో సహకరిస్తున్న పీడీసీఏకి చాలా మనం ఆనందకర విషయంగా సంతోషం వ్యక్తం చేస్తున్నాం.